అందరికీ నమస్తే, నేను శ్రీకాంత్. Welcome to Navodayam news. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. మొన్న జరిగినటువంటి ఆంధ్ర ఎన్నికల సంగ్రామంలో టీడీపీ పార్టీ సునామీ సృష్టించింది. అఖండ విజయంతో నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగవసారి ఏపీకి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. అయితే ప్రజలు ఓట్లేసి గెలిపించినటువంటి ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? సిక్కోలు నుంచి చిత్తూరు వరకు ఉన్నటువంటి 175 మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. కడపజిల్లా పులివెందుల. ఈ పేరు చెప్పగానే మనకు టక్కున గుర్తుకొచ్చేది వైఎస్ఆర్ ఫ్యామిలీ. ఎందుకంటే వైఎస్ఆర్ కుటుంబమే 1978 నుంచి నేటి 2024 ఎన్నికల వరకు పులివెందుల శాసనసభ నియోజకవర్గంలో గెలుస్తూ వస్తుంది. సో వైఎస్ కుటుంబీకులే దాదాపుగా పులివెందుల నియోజకవర్గాన్ని పరిపాలిస్తున్నారని చెప్పొచ్చు. సో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ సునామీ సృష్టించిన ఏపీలో అయితే పులివెందుల్లో మాత్రం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇక జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ స్క్రీన్ మనం చూసుకున్నట్లయితే ఆయన మొట్టమొదటిగా 2009లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర తరపున కడప పార్లమెంట్ ఎంపీగా కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసి ఘన విజయం సాధించారు. సో మొదటిసారి ఆయన పార్లమెంట్లో అడుగుపెట్టడం అయితే జరిగింది. ఇక ఆయన 2009 అదే అప్పట్లోనే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణించడం, కాంగ్రెస్తో విభేదించి ఆయన సపరేట్ రావడం జరిగింది. సో అప్పుడు ఆయన బై ఎలక్షన్లలో మళ్ళీ ఎంపీగా, కడప ఎంపీగా పోటీ చేసి ఘన విజయం సాధించారు. సో ఇంకా ఆయన సొంతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించుకోవడం, సో కాంగ్రెస్ పార్టీకి ఆపోజిట్గా, సో అక్కడ ఎన్నికల్లో కూడా గెలవడం, ఈ పరిణామాలన్నీ కూడా మనకు తెలిసిందే. సో ఇక రాష్ట్ర విభజన అయిపోయిన తర్వాత 2014లో మొదటిసారి ఆయన పులివెందుల శాసనసభ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించడం జరిగింది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడు కీలక పాత్ర పోషించారు. సో ఇక పులివెందుల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ఆయన నడిపించడం అయితే 2019లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత జరిగింది. సో ఇక 2019లో రెండోసారి ఎమ్మెల్యే గెలవడంతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు చేపట్టడం, సో పులివెందుల అభివృద్ధిలో అదొక మైలురాయి అని చెప్పొచ్చు. సో అద్భుతంగా పులివెందులను అభివృద్ధిలో తీర్చిదిద్దారు, రాష్ట్రానికి ఆదర్శంగా చేశారని చెప్పొచ్చు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. ఇక రీసెంట్గా 2024 ఎన్నికల్లో కూడా ఆయన పులివెందుల నుంచి ఎమ్మెల్యే గెలిచి మొత్తంగా 3 సార్లు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఆంధ్ర అసెంబ్లీలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పులివెందుల చాలా అభివృద్ధి పదంలో నడిచిందన్నది నిజం. సో ఇక మా ఊరు ఎమ్మెల్యే ప్రోగ్రాం ఈ రోజుతో సమాప్తం. సో ఇంకా రేపు వచ్చేసేసి మరొక ఎమ్మెల్యే గురించి తెలుసుకుందాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే, జై హింద్.